హలో నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందరకు వచ్చేసానండి. హోమ్ మేడ్ multigrain ఆటాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ని కూడా షేర్ చేసుకోబోతున్నాను. అండ్ multigrain ఆటాతో చపాతీ చాలా సాఫ్ట్గా వస్తాయి. అదేవిధంగా పుల్కా, రోటీలు కూడా చేసుకోవచ్చండి. నిరభ్యంతరంగా హ్యాపీగా multigrain ఆటాని రెడీ చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలాగే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్లోని healthy benefits ఫుల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియోని స్కిప్ చేయకుండా, లాంగ్ వీడియోగా ఉంటుందండి, స్కిప్ చేసుకోకుండా చూసేయండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ నేను ముందుగా రాగుల్ని తీసుకుంటున్నాను. 250 గ్రాముల రాగుల్ని తీసుకోండి. రాగుల్లో ఉండే healthy benefits మనందరికీ తెలుసు కదండి. బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ స్కిన్కి. అలాగే నేను ఇక్కడ నెక్స్ట్ జొన్నల్ని తీసుకుంటున్నానండి. ఈ జొన్నలు వచ్చేసి 250 గ్రాముల జొన్నలు తీసుకుంటున్నాను. దాంట్లో ఉండే ఆరోగ్య ప్రయోజనాలు కూడా మీతో షేర్ చేస్తానండి. జొన్నలు శరీరానికి కావాల్సిన శక్తిని అందిస్తాయండి. బరువు తగ్గడానికి సహాయం చేస్తాయి, రోగ నిరోధక శక్తిని పెంచుతాయి, గుండె జబ్బులు, స్ట్రోక్ వంటి రాకుండా ఉంటాయండి. రక్తంలో హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతాయి, క్యాన్సర్ను నిరోధిస్తుంది, ఎముకలను బలంగా మారుస్తాయి. అలాగే జొన్నలో ఉండే పోషకాలు వంటి తెలుసుకుందామా? Phosphorus, magnesium, copper, zinc, potassium వంటి ఎన్నో పోషకాలు ఇందులో ఉన్నాయండి. దీనికి గ్యాస్ మరియు డయేరియా వంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది. ఇక్కడ నేను సజ్జల్ని 250 గ్రాములు తీసుకుంటున్నానండి. సజ్జల్లో ఆరోగ్యానికి సజ్జలు ఎలాంటి ప్రయోజనాలు అందిస్తుందో ఇప్పుడు చూసేద్దామండి. హెయిర్ని కూడా రాగులు చాలా మంచిది అండి. అలాగే ఏవైనా మేజర్ దెబ్బ తగిలినప్పుడు, ఇంజూర్ అయినప్పుడు ఇవి తీసుకోవడం వల్ల మజిల్స్ టిష్యూస్ని రిపేర్ చేస్తాయి. ఇక్కడ నేను 250 గ్రాములు మినపపప్పుని తీసుకుంటున్నానండి. మినపప్పులో ఉండే పోషకాలు చూసేద్దాం రండి. వీటిని సజ్జలు లేదా పర్ల్ మిల్లెట్ అని కూడా అంటారండి. వీటిలో మెగ్నీషియం, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండెను ఆరోగ్యంగా ఉంచేందుకు సహకరిస్తాయి. అందులో అధికంగా పోషకాలు, క్యాలరీలు తక్కువగా ఉంటాయండి. ఇది బరువు తగ్గించేందుకు మంచి ఆహారం. సజ్జల్లో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తపోటు స్థాయిలను తగ్గిస్తుంది. సజ్జల్లో యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉంటాయి. ఇవి దీర్ఘకాలిక వ్యాధులను ప్రమాదాన్ని తగ్గిస్తాయి. మినప్పప్పు వెన్నపూసకు బలాన్ని ఇస్తుందండి. అంతేకాకుండా మినప్పప్పులో ఉండే విటమిన్లు, ప్రోటీన్లు శరీరానికి, ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఎముకలు బలానికి ఇవి ఉపయోగపడతాయండి. అందుకే వారానికి 2 లేదా 3 సార్లు వంటల్లో వీటిని వాడుతూ ఉంటారు. శరీరానికి కావాల్సిన విటమిన్లు కూడా అందిస్తాయండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి శనగలండి. దీన్ని చాందాలని కూడా అంటారు. శనగల్లో ఉండే బెనిఫిట్స్ ఏమో తెలుసుకుందాం రండి. ఇప్పుడు శరీరానికి అవసరమైన ప్రోటీన్ని ఎక్కువగా లభిస్తుందండి. ఇందులో జీర్ణక్రియని పెరుగుపడుతుంది, మలబద్ధకం సమస్య తగ్గుతుందండి, శక్తి మరియు స్టామినా పెరుగుతుంది, రక్తహీనత తగ్గుతుంది, ఐరన్ సమృద్ధిగా లభిస్తుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది, పొట్ట నిండిన ఫీలింగ్ కూడా ఇస్తుందండి, ఆకలి ఎక్కువగా వేయకుండా. అలాగే గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది, చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇక్కడ నేను 500 గ్రామ్స్ని ఉలవల్ని తీసుకున్నానండి. ఉలవల్లో ఉండే బెనిఫిట్స్, ప్రయోజనాలు చూసేద్దాం రండి. ఉలవలో ప్రోటీన్లు, పిండి పదార్థాలు, ఫైబర్ వంటి పోషకాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఉలవల్లో పీచు చాలా ఎక్కువగా ఉండడం వల్ల అవి జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని కాపాడడంతో పాటు మలబద్ధకాన్ని కూడా, జీర్ణ సమస్యలను నివారిస్తాయండి. ఉలవలో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల కండరాలు రిపేర్లతో ఇవి తోడ్పడతాయి. అందుకే గాయాలు త్వరగా మానాలని భావించేవారు ఉలవలతో చేసిన పదార్థాలను తినడం వల్ల ఎంతో మంచిది. ఒబాసిటీని నివారించడానికి ఉలవలు మంచి ఆహారం. అందులో కాల్షియం, ఫాస్ఫరస్ పళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అందుకే ఎముకల ఆరోగ్యానికి కాపాడడంతో పాటు వాటిని దృఢంగా ఉంచుతాయి. ఐరన్ పాళ్ళు చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇవి రక్తహీనతను అరికడతాయి.
ఇక్కడ నేను ఒక స్మాల్ బౌల్ అటుకులు తీసుకుంటున్నానండి. అటుకులో ఉండే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం రండి. అటుకులలో విటమిన్ ఏ, బి, సి అనేవి ఎక్కువగా ఉంటాయండి. అలాగే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. నీరసంగా ఉన్నవారు అటుకులను తీసుకుంటే చాలా బాగా శక్తి లభిస్తుందండి. రక్తహీనత సమస్యను కూడా తగ్గిస్తాయి. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల తొందరగా జీర్ణమయ్యే సమస్యలను నివారిస్తుందండి. అలాగే గుండె ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి అటుకులను తీసుకోవడం వల్ల. ఇక్కడ నేను ఓట్స్ని కూడా ఒక బౌల్ తీసుకుంటున్నానండి. ఓట్స్లో ఉండే బెనిఫిట్స్ని ఇప్పుడు ఓట్స్లో ఉండే బెనిఫిట్స్ తెలుసుకుందాం. ఓట్స్లో ఉండే బీటా గ్లూకోజ్ అని కరిగి ఫైబర్ శరీరంలోనికి చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి తోడ్పడుతుందండి. ఓట్స్లో ఉండే మెగ్నీషియం రక్తపోటును నియంత్రించడానికి, రక్త కణాలను ఉండటానికి తోడ్పడుతుంది. అకస్మాత్తుగా గుండెపోటు వచ్చే ప్రమాదం తగ్గుతుందండి. రక్తంలో చక్కెర నిల్వలను నియంత్రించేందుకు తోడ్పడుతుంది. ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్ మెంతియల్ని తీసుకున్నానండి. మెంతియల్లో ఉండే ఉపయోగాలు కూడా తెలుసుకుందాం రండి. మెంతుల్లో మానవ శరీరంలోని విషయాలను బయటకు పంపించి శరీరం ఆరోగ్యంగా ఉంచడంలో ఉపయోగపడుతుందండి. జీర్ణక్రియ పెరుగుపడుతుందండి. ఎముకలకు బలం చేకూరుతుంది. అలాగే గుండె ఆరోగ్యం పెరగబడుతుంది. రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణలో ఉంటుంది. రక్తహీనత సమస్య తగ్గుతుంది. జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. రక్తపాటు అదుపులో ఉంటుంది. ఇక్కడ నేను ఒక 100 గ్రామ్స్ వరకు అలసందల్ని తీసుకుంటున్నానండి. అలసందల్లో ఉండే బెనిఫిట్స్ని కూడా తెలుసుకుందాం రండి. అధిక బరువుతో బాధపడే వారికి మంచి ఆహారంలాగా పనిచేస్తుందండి. క్యాలరీలతో పాటు కొవ్వులు కూడా తక్కువగా ఉంటాయి. అవి బరువు తగ్గడానికి తోడ్పడతాయండి. అలాగే ఇవి బ్లడ్ గుగురు స్థాయిలను అదుపులో ఉంచడంతో సహాయపడతాయి. యాంటీ ఆక్సిడెంట్ విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. అందులో వీటిని ఆహారంగా తీసుకోవడం వల్ల పోషక ఆహారం లోపల వచ్చే కొన్ని రకాల వ్యాధులు దరిచేరవు. ఇవి శరీరంలోకి వైరస్ వ్యాప్తి చెందకుండా హానికర టాక్సిన్స్ను నివారిస్తుంది. ఇక్కడ నేను 2 కేజీలు గోధుమల్ని తీసుకుంటున్నానండి. మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న గోధుమల్ని ఇక్కడ నేను కొలతలతో చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఉండే బెనిఫిట్స్ని కూడా తెలుసుకుందాం రండి. నిజానికి గోధుమలు మంచి బలవర్ధక ఆహారం, రక్తవృద్ధిని కలిగిస్తాయి, శరీరానికి మృదుత్వాన్ని స్థాయి పెంచుతుంది.
అలాగే వాత వ్యాధులు తగ్గించడంతో ఔషధంలా పనిచేస్తాయి. కంటికి చలవనిస్తాయి, శరీరంలో నీటిని లాగేస్తాయి. అందుకని లివర్, మూత్రపిండాలు, థైరాయిడ్, గుండె వ్యాధులు కారణంగా ఏర్పడే ఉబ్బు వ్యాధిని తగ్గించగలుగుతాయి. ఆపరేషన్ అయిన వారికి, గాయాలు తగిలిన వారికి, ప్రాణాలతో బాధపడే వారికి పెట్టదగిన ఆహారం. ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ని వన్ బై వన్ ఒక పెద్ద బేషన్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత మనం పిండిని మిషన్ ఆడించుకోవాలి. ఎక్కువ మోతాదులో చేసుకునే వాళ్ళైతే, తక్కువ మోతాదులో చేసుకునే వాళ్ళైతే మనం మిక్సీ గ్రైండర్లో కూడా యూస్ చేసుకోవచ్చండి. మీకు ఈ multigrain atta recipe ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. ఇప్పుడు వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ని వేసుకొని మిక్స్ చేసుకుందాం రండి.